Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ప్రేమని పెళ్లి చేసుకోవడంతో ఇక రామరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రాత్రి కాగానే ఒక చోట కూర్చొని రామరాజు, సేనాపతి, భద్రావతి, విశ్వ ఆ కుటుంబం మొత్తం అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగిందేంటి? ఇన్ని రోజులు నేను ఏ తప్పైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. 25 సంవత్సరాల క్రితం నేను బుజ్జమ్మని పెళ్లి చేసుకొని ఆ ఇంటి ఆడపిల్లనైనా వాళ్ళకి దూరం చేశాను. కానీ బుజ్జమ్మ తన పుట్టింటికి దూరమైనందుకు ఇప్పటికీ బాధపడుతూనే ఉంది. కానీ నా కొడుకు మాత్రం అదే ఇంటి ఆడపిల్లని పెళ్లి చేసుకొని వాళ్ళని మరింత బాధ పెడుతున్నాడు. అంటే నా పెంపకంలో ఏదైనా లోటు ఉందా? నా కొడుకుల నేను సరిగ్గా పెంచలేదా అని చెప్పి రామరాజు బాధపడుతూ చీకట్లో నడుచుకుంటూ ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ అర్ధరాత్రి ఒంటరిగా వెళ్తూ ఉంటాడు. ఇక అటుగా వస్తున్న సేనాపతి మనుషులు రామరాజును చూసి, ఒరేయ్ కారాపరా అనగానే అప్పుడు అతను కారాపుతాడు. ఒరేయ్, మన అయ్యగారు ఇంతలా బాధపడటానికి కారణం ఆ రామరాజు గాడేరా. ఇప్పుడు వాడు ఒంటరిగా కనిపించాడు, వెంటనే అయ్యగారికి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ఇంతలోనే ఆ సేనాపతి మనుషులు సేనాపతికి ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళ నుండి ఫోన్ రావడంతో సేనాపతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే అప్పుడు వాళ్ళు, చూడయ్య గారు, మిమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్న ఆ రామరాజు గాడు ఇప్పుడు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు అని వాళ్ళు అంటారు. అప్పుడు సేనాపతి, ఒరేయ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది అనగానే అప్పుడు అతను, అవునయ్య గారు, మిమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్న ఆ రామరాజు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు, మీరు ఊ అనండయ్యా, అతన్ని ఒక్క వేటికే లేపేస్తాం అని వాళ్ళు చెప్పగానే ఇక సేనాపతి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా పక్కకి వెళ్ళి ఇక రామరాజు చేసిన పని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అవును, ఆ రామరాజు 25 సంవత్సరాల క్రితం నా చెల్లెల్ని తీసుకువెళ్ళాడు. ఇక ఆ బాధతో మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు ఆని కొడుకు నా కూతుర్ని తీసుకువెళ్ళాడు అని చెప్పి ఇక అన్నీ మనసులో అనుకుంటూ, ఒరేయ్ ఆ రామరాజు బ్రతకకూడదురా, వాణ్ణి ఒక్క వేటికే లేపేయండి అని సేనాపతి అంటాడు. ఆ మాటలు విన్న వాళ్ళు సరే అయ్యా అని చెప్పి ఇక కారు స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ రామరాజుకి డాష్ ఇస్తారు. ఇక రామరాజు పక్కకి వెళ్ళి పడి రక్తపు మడుగులో కొట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు మాత్రం అరే ఈ రామరాజుగాడు చచ్చార్రా, ఇక వెళ్దాం పారా అని చెప్పి నిర్ధారించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి మాత్రం ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా ఇంటికి తిరిగి రాలేదేంటి, సాయంత్రం అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఒరేయ్ పెద్దోడా చిన్నోడా నడిపోడా ఒకసారి ఇలా రండిరా అని వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళందరూ వేదవతి దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి ఒరేయ్ మీ నాన్న ఇంకా ఇంటికి రాలేదురా, ఎక్కడికి వెళ్ళాడో నాకు చాలా భయంగా ఉందిరా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ అమ్మ నువ్వేమి కంగారు పడకు, నానేమైనా చిన్నపిల్లవాడా చెప్పు, ఏదో ఫ్యాక్టరీ పని మీద బయటికి వెళ్ళి ఉంటాడు, తొందరలోనే వస్తాడులే అని ధీరజ్ అంటాడు. అప్పుడు వేదవతి లేదురా నాకేదో అపశకునంలా అనిపిస్తుంది, మీ నాన్న ఏమైనా ప్రమాదంలో ఉన్నాడేమో అని నా మనసుకు అనిపిస్తుందిరా అని వేదవతి అంటుంది. అప్పుడు ధీరజ్ లేదమ్మా నేను నాన్న ఫోన్కి వెంటనే ఫోన్ చేస్తానాగు అని చెప్పి ఇక ధీరజ్ వెంటనే తన ఫోన్ తీసి రామరాజు ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు ఫోన్ రింగ్ అవడంతో ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక ఇంతలోనే మళ్ళీ ధీరజ్ అమ్మ నువ్వుండు నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ధీరజ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు ఫోన్ రింగ్ అవడంతో పక్కన ఉన్న వాళ్ళు అరే ఇక్కడ ఎక్కడో ఫోన్ సౌండ్ వస్తుందిరా, వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి ఇక వాళ్ళు చెట్ల లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ రామరాజు కింద పడి ఉంటాడు. ఇక అతన్ని చూసిన వాళ్ళు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి అనగానే అప్పుడు ధీరజ్ చూడండి ఇది మా నాన్న ఫోను, మీరెత్తారేంటి, మా నాన్న ఎక్కడికి వెళ్ళాడు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు చూడండి మీ నాన్న ఇక్కడ రక్తపు మడుగులో కొట్టుకుంటున్నాడు, మేము వెంటనే హాస్పిటల్కి తీసుకువస్తాం, మీరు హాస్పిటల్కి రండి అని ఫోన్ కట్ చేశాడు. ఇక దాంతో ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే వాళ్ళ అమ్మతో అమ్మ నాన్నకి ఏదో యాక్సిడెంట్ జరిగిందంట, పదమ్మ వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఇక వేదవతి కండ్లు తిరిగి కింద పడిపోతుంది. అమ్మ లేమ్మా నాన్నకి ఏమీ కాదు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి మెలకువకొచ్చి ఒరేయ్ నేను చెప్పాను కదరా మీ నాన్నకేదో జరిగిందని నా మనసు చెప్తుందని అని చెప్పి ఇక అందరూ కూడా వెంటనే హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళేసరికి ఇక రామరాజుని వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్ రామరాజుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి రామరాజు గురించే బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ని చూసిన వేదవతి, ధీరజ్ అందరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఇప్పుడు మా నాన్నకి ఎలా ఉంది, పర్వాలేదు కదా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ చూడండి అతనికి ఇప్పుడు పర్వాలేదు, టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చారు, అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పడంతో ఇక అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. ఇక ధీరజ్ మాత్రం ఇదేంటి నాన్నకి యాక్సిడెంట్ కావడం ఏంటి, ఎలా జరిగింది అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు స్పృహలోకి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సిస్టర్ వెంటనే మేడం ఇతను స్పృహలోకి వస్తున్నాడు, మీరొచ్చి చూడండి అని చెప్పగానే వేదవతి, ధీరజ్ అందరూ కూడా రామరాజు దగ్గరికి వెళ్తారు. ఇక రామరాజు కళ్ళు తెరిచి వేదవతిని చూసి, ఎందుకు బుజ్జమ్మ అంతలా బాధపడుతున్నావు, ఇప్పుడు నాకు ఏమైందని మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు అని చెప్పి ఇక రామరాజు అందరికీ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం అయినా మీకిలా యాక్సిడెంట్ జరగడం ఏంటండి, అసలు ఏం జరిగింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను, ఇంతలోనే ఇక ఒక కార్ నన్ను మెల్లగా ఢీకొట్టడంతో నేను పక్కకు పడ్డాను, అంతే, అంతకి తప్ప ఏమీ లేదు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ మాత్రం రామరాజు మాటలు విని, ఇదేంటి మామయ్య ఏదో అబద్ధం చెప్తున్నాడు, తను ఏదో దాస్తున్నాడు, అదేంటో నిజం తెలుసుకోవాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ మాత్రం వెనకకి తిరిగి వచ్చి, చెప్పు మామయ్య నిజం చెప్పు, అసలు నీకు యాక్సిడెంట్ ఎలా జరిగింది, అసలు నీకు యాక్సిడెంట్ కావడం ఏంటి, నువ్వు ఏదో దాస్తున్నావు అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, ఏంటమ్మా అలా అడుగుతున్నావు, నేను దాయడమేంటి అనగానే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలిసిపోయింది, చెప్పు అసలు ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, అమ్మ ఇదంతా చేసింది ఎవరో కాదమ్మా, మీ నాన్న సేనాపతి నన్ను మనుషుల పెట్టి చంపించాలని చూశాడు, కానీ నేను భగవంతుని దయవల్ల బ్రతికి బయటపడ్డాను, కానీ మీ నాన్న మాత్రం నా కొడుకు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో నన్ను అడ్డు తంపించాలని చూశాడు అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్నా ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే చాలా కోపంగా ప్రేమ హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా అది గమనించిన ధీరజ్, ఇదేంటి ఈ తింగర్ది ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఇక ధీరజ్ కూడా ప్రేమ వెనకాలే ఇంటికి వస్తాడు. ఇక దాంతో ప్రేమ భద్రావతి ఇంటి ముందు నిలబడి సేనాపతి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా బయటికి వస్తారు. ఇక భద్రావతి, ఏంటే మీ నాన్ననే పేరు పెట్టి పిలిచేంతటి దానివయ్యావా అని భద్రావతి అనేసరికి అప్పుడు ప్రేమ, చూడు కన్న తండ్రి అంటే తన అత్తారిల్లు సంతోషంగా ఉండాలని చూస్తాడు, కానీ ఇతను మాత్రం ఏం చేశాడో తెలుసా, రౌడీల పెట్టి మా మామయ్యని చంపించాలని చూశాడు, ఇతను నా కన్న తండ్రి అని చెప్పుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మీ నాన్న మీ మామయ్యని చంపడమేంటే అనగానే అప్పుడు ప్రేమ, అవును, నా మీదన్న ప్రేమతో ఆ కుటుంబాన్ని బాధ పెట్టాలని దాంతో మా మామయ్యని చంపేయాలనుకున్నాడు. కానీ చూడు నాన్న, ఇంకొకసారి మా కుటుంబం జోలికి మా మామయ్య జోలికి వస్తే నేను ఊరుకోను, కన్న తండ్రివని కూడా చూడను అని చెప్పి ప్రేమ సేనాపతికి వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటి మీ మామయ్యకి యాక్సిడెంట్ జరిగితే నా తమ్ముడు చేశాడంటావేంటి? చూడు, నువ్వు కన్న తండ్రితో మాట్లాడవలసిన మాటలేనా ఇవి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు, కన్న తండ్రి కాబట్టే మాటలతో సరిపెట్టాను, కానీ అదే వేరే వాళ్ళు అయ్యుంటే నేను చేసేది ఇంకోలా ఉండేది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న సేనాపతి, చూడు, నా కన్న కూతురు నాకు పడని ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? అందుకే మీ మామయ్యని చంపి నిన్ను మా ఇంటికి తీసుకురావాలని నేను అనుకున్నాను అని సేనాపతి అంటాడు. ఆ మాటలు విన్న ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఒరేయ్, నువ్వు మా నాన్నని చంపాలనుకున్నావు కదా, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి ధీరజ్ చాలా కోపంగా సేనాపతి కాలర్ పట్టుకుంటాడు. ఇక దాంతో ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, ఇప్పుడు నేను అన్న మాటలకే మా నాన్న సగం చచ్చిపోయాడు, నువ్వు వదులు. చూడు నాన్న, నువ్వు మళ్ళీ నా కుటుంబం జోలికి నా మామయ్య జోలికి వచ్చావంటే ఇక నా మనసులో నువ్వు పూర్తిగా చచ్చిపోయినట్టే అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి మాత్రం, ఇదేంటిరా, నువ్వు ప్రేమకి తెలియకుండా చేయాలనుకోవాలి, కానీ ఇప్పుడు ప్రేమకి తెలిసిపోయేలా చేశావు. ఛీ, నీ ప్లాన్ మొత్తం నాశనమైపోయిందిరా, అసలు ప్రేమ ఇప్పుడు మనల్ని అసహించుకుంటుంది అని భద్రావతి అంటుంది. ఈ విధంగా ప్రేమ మీద ఉన్న ప్రేమతో రామరాజుని చంపి ప్రేమని ఇంటికి తీసుకురావాలని చూసిన సేనాపతి, సేనాపతికి వార్నింగ్ ఇచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.